ఇవాళ ఏమి పోవాలి, ఏమి కోరుకోవాలనమ్మా అమ్మా. నాదాముడి రాజ మనకు లగ్గమొకటైంది, నాకు వెళ్ళి కాలేదు. 16 పండుగలే పందిరి కొమ్మ మల్లయ్యలేదు. నన్ను వేసుకోని నువ్వేమి సుఖపడలే, నిన్ను వేసుకోని నేనేమి సుఖపడలేదు నాదా. ఇవాళ నువ్వు పోతుంటే నువ్వు పోయినాక ఎవరు చూసుకుని ఉండాలి నేను? ధనము నాకు అక్కర లేదు నాడు కొలవని కొట్ట అంబరము తరగని ధాన్యము కొడుకు నా బిడ్డలా
కొడుకు బిడ్డ
సంతానమయ్యారా జమదగ్ని,
సంతానమియ్యవయ్యా జమదగ్ని,
అయ్యా సంతానమయ్యావయ్యా ప్రాణాలు
సంతానమియ్యవయ్యా ప్రాణనాథ,
సంతానం అడిగినది రేణుకమ్మ.
సంతానం అడిగినాది రేణుకమ్మ.
అలనాడు నలుగురు కొడుకులు ఒక ఆడి పిల్లని అడిగింది. మునిరాజు చెప్పిండు, బామా ఎల్లమ్మ, నీ బలి మీద నాడు నలుగురు సంతానం కలుగుతుందని చెప్పిండు మునీశ్వరుడు.
రామ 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 రామ.
ఆ జమదగ్నుడు దేవుడు ఆనాడు సత్యశీల మహారాజు ఇచ్చిన సంతానం మామిడి ఫలాలు పిక్కలు వలగదీసి పిక్కలకెళ్ళి తీసి ఎల్లమ్మ చేతులు పెట్టినాడే. ఆ ఫలాలు అనుభవించేందుకు పాపమున్న లాగదు ఫలమున్న లాగదన్నట్టుగా మట్టేడు మారం లోపల ఎల్లమ్మ మురుగువారి సంస్థానం కలిగిన శ్రీనివాసన్న గారు 101 రూపాయి జయాక జయభవ. రేణుకా ఎల్లమ్మ పేరు మీద 101 రూపాయలు మనకి 101 లక్షల అధ్యాయం కలగాలి. కొడుకుల బిడ్డలు కోడి సంపద, నలుగురు బిడ్డలకు సంపద, పాలువాడు చుట్టమై మగవాడు బాంధవుడు గాని మట్టేడు మారు లోపల నలుగురు కొడుకులు ఒక ఆడపిల్లని కన్నారమ్మా ఎల్లమ్మ. ఆడపిల్లని కన్నారమ్మా ఎల్లమ్మ. అలనాడు అటువంటి రేణుకా ఎల్లమ్మ పిల్లల పేరు మీద 21 రోజు నాడు 5 తొట్టలు కట్టి బంగారు తొట్టలు వేసి పిల్లలకు పేరు పెట్టింది రేణుకాదేవి. పారేటి రక్తంలో పుట్టిన పరశురాముడు, డొల్లేటి రక్తాల్లో పుట్టిండు ఒక్కరయ్యా. మరి జార రక్తాల్లో పుట్టిండు చంపనాథుడు, శివుని రక్తాల్లో పుట్టిండు సిక్కరాజు. మరి అలనాడు సిరియాల గౌరమ్మంట పేరు పెట్టినా.
రామ రామ.
పిల్లరా తల్లి వెంచబట్టే
నలుగురు పిల్లల తల్లి పెంచావటి.
ప్రేమతోటి ఎల్లమ్మ కొడుకులు
వారు ఎల్లమ్మ పెరిగెట్టారా?
అమ్మవారు ఎల్లమ్మ పావుల వెతుకుతున్నారా.
అమ్మవారు ఎల్లమ్మ పాలు పెంచుతున్నది.
అందరికన్నా పెద్దవాడు నాడు శ్రీమన్నారాయణ అంశ లోపల పుట్టిండు బంగారు గడియాల భార్గవ పరశురాముడు.
ఆ రామ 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 రామ.
నలుగురు పిల్లల నోట కూడా వెలిసింది.
నలుగురు పిల్లల నడువులో పెట్టి ఆ రామ ఓ రామ అయ్యో రామ.
వెంచే బాలారా తల్లి వెంచేనా.
నలుగురు పిల్లల తల్లి పెట్టేరా.
పంచవర్ష ప్రాయురాలు 5 వత్సరాల బాలవీరులైనాడు. మరి భార్గవ పరశురామునికి పిల్లలకు పైడి కన్నాల పలకలు ఎండి కన్నాల బలపాల చేతబెట్టి చదువులు నేర్పించింది ఎల్లమ్మ దేవత.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
చదువులు శాస్త్రాలు ఎల్లవట్టేనా.
చదువులు శాస్త్రాలు వేడల్లారు. ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
6 శాస్త్రాలు 18 పురాణాలు భారత భాగవతాలే వేద పురాణాలు పరశురాముడు ఎల్ల చదివిండాట.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
ఆడంగా 12 ఏళ్ళ బాలులా చేసింది దేవి. ఒకనాటి దినమందు వర్షకాలం లోపల రేణుకా ఎల్లమ్మ ఏమనుకుంటది, ఈ పరశురాముడు నలుగురు కొడుకులు ఒక ఆడివిల్ల చదువు బల్లలో పోయి చదువు శాస్త్రాలు నేర్చుకొని మళ్ళనాడు మేడల మీద పట్టమంచాల మీద ప్లవలించిన పిల్లలు. ఏడంత్రాల మాల మీద ఎల్లమ్మ మేడలకి చూసేవరకల్లా మరి ఎలనాడు కనుకనే ఊరు లోపల బాలవీరులు కోమటోరి పంతులు బాబనోరి పంతులు నాలుగు జాతులు 18 కులాల వాళ్ళు బొంగురాలు ఆటలాడుతున్నారే. ఆ బాలతోటి నా కొడుకు రాముడు ఆటలాడితే ఎంత బాగుంటదో. విద్యలు వినోదాలు నేర్చి నాడు పట్ట మంచాల మీద ఎట్లా వండుకున్నావు రామా రాములు. ఎందుకని నా కొడుకును లేపుకుంటున్నాను ఆడికెళ్ళి ఎల్లమ్మ దేవి తల్లి కూడా బయలు వెళ్ళినాదా.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
గుండగుండ ఎల్లమ్మ గుణమామిడిగా సంద.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
బయటనే బంకుల్లాకెళ్ళి మేడలాగు తల్లి ఏరవస్తది.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
పండుకున్నాక పిల్లల దగ్గర ఎల్లమ్మ ఏర వస్తున్నారు.
రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
రావయ్యా నా చిన్ని తనయ్య, రాఘవ నా బాలరాముడా. పండుకున్న పిల్లల దగ్గర ఏరవచ్చి ఊరుకున్న రామునికి ఊదు పోగేసి, మర్చిపోయిన రామునికి మహిషాసి పోగేసి లేపబట్టి రామయ్య నెల్లమ్మో. ఆటలైనా ఆడడానికి లేవండి నా పిల్లలారా. ఆటలైనా ఆడడానికి లేవండి నా కొడుకులారో. తెలివిగల్ల పిల్లలు వరనాడు వెలికనేమి, మతిలేని పిల్లలు మాటలాడకుండా నిద్రపోవచ్చు, నిద్రలేసగా ఆయుష్ తగ్గవచ్చురా. లే లే రామా రామా, లే లేచి మాటలాడమంటారే. రామయ్య కుమారా పరశురామ.
అమ్మా నాకు ఆడింత ఆడింత నిద్ర వస్తుంది, నేను లేవనే లేవపో.
రామయ్య, ఏమి నిద్రరా?
నిద్ర వస్తుంది.
నిన్న మొన్న ఇంటికనే అనుకుంటున్నా, ఏం చేసినావు?
పండుకోలే మమ్మీ, నిన్న మొన్న కూడా పనికే పోయినా మమ్మీ.
నిన్న మొన్న పోయినవా? కుమారా పరశురామ, చదువులు అయిపోయినాయి, శాస్త్రాలు అయిపోయినాయి, విద్యలు అయిపోయినాయి, వినోదాలు అయిపోయినాయి, ఇక మేము ఎందుకు లేవాలని అంటున్నావు? అదిగో రామస్వామి, ఆ బొడ్డు సావడి మధ్య రంగం లోపల 4 జాతులు 18 కులాల వాళ్ళు పిల్లలు ఆటలాడుకుంటున్నారు, బొంగరాలాటలు. లేచి ఆ బాలులతోటి ఆటలాడు రామా. పట్టేటి మామూలు లోపల మనకేమి తక్కువ ఉన్నది? ధన కనక వస్తు వజ్ర వైడూర గోమేద పుష్కరాగాలు మస్తు ఉన్నవి. 12 నాడు వందల అటువంటి తులాల బంగారం తెచ్చి ఎంచిన్ని ఎత్తు బొంగరము ఏపిస్తారా బాలారామయ్యా?
ఉంగరాము ఏమిటా బాల
బొంగురం లేపిస్తారా బాలారామయ్యా నీకు? లేచి ఆటలాడురా పరశురామ.
లేచి ఆటలాడు రా
రామయ్య నా కొడక బాలరాములు. రఘునందన.
రేణుకా ఎల్లమ్మ.
ఆహా,
అమ్మా పంచదేవతెల్లమ్మ భవాని పదే ఠాకురాని సురాని లవేని కథా ఖడ్గపాని అమ్మాయి తల్లి మహాదేవరాని అమ్మ.
హలో.
నేను ఆటలాడా మరి ఒకవేళ తింటున్నావు పంతున్నావు రామ పరశురామ. ఒకవేళ నీతోటి పిల్లలందరూ కలిసి బొంగురాల బోడ మీద ఆటలాడుతున్నారు రామ. ఎండి ఏమి తక్కువ ఉన్నది, బంగారం ఏమి కొలువు ఉన్నది, బంగారం కరగబోది బంగారు పోలు బొంగురం ఏపిస్తావా రేణుకా?
అవును నాయన, ముసలవాడింటికి పోయి బంగారం బొంగురం 5 బొంగురాలు తెచ్చిన. 4 బొంగురాలతోటి మీరు ఆటలాడాల బొంగురాల ఆటలు. చెల్లెలు ఎలనాడు సిరియాల గౌరమ్మనేమో కట్టకాయలాటలు ఆడుకుంటది. ఆ బంగారు బొంగురాలు ఎలనాడు కనుక వినిపోయి జాలి చేయించింది. వెనక ఎల్లమ్మ రాముని చేతులు పెట్టింది. ఆటలాడి రమ్మన్నది ఎల్లమ్మ. రఘునందన, ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోవంగా ఇల్లాలు దేవుడు కడప దాడుతుంటే కన్న తల్లి దీవెన ఉండాలి. నీకు లగ్గము కాదు, నువ్వు పుట్టు బ్రహ్మచారి రామయ్య. కన్న తండ్రిని చెయ్యది దీవెనార్థి పెడుతున్నా. వెళ్ళిపోయి బొంగురాల ఆటల అఖండ విషయము సాధించినారా కొడక రాముడా.
అమ్మ వింటమమ్మ రేణుకా ఎల్లమ్మ, వింటమమ్మ రేణుకా పంచదేవతావు బంగారు బోలు పొంగరంతో ఆడనాడమంటవు రేణుకా.
శూలం శూలం.
వింటమమ్మ రేణుకా పంచదేవతల్లమ్మ, వింటమమ్మ నా తల్లి మైరాద ఎల్లమ్మ. నేను ఆడటువంటి పొంగరం ఉండాలి రేణుకో. వింటమమ్మ నా తల్లి పంచదేవతల్లమ్మ. పక్కన బట్టల గల్లవాడు తాను అడుగుతవాడు నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు రాముడే.
రేణుగా రేణుగా పంచదేవతో రేణుగా కుమారా, అమ్మా నేను అటువంటి బొంగరాలతోటి ఆటలాడలేనమ్మా.
సరే వెళ్ళి వస్తానంటే పరశురాముడు బొంగురాల ఆటలకు పోయిండు. ఆ పరశురాముడు అలనాడు 4 జాతులు 18 కులాల వాళ్ళ పిల్లలు ఎంబడి అలనాడు బొంగురాలు ఆటలాడిండు. రాముని బొంగురాన్ని అలనాడు బంగారు బొంగురమని కనిపెట్టి అలనాడు ఆ పిల్లలు బొంగురాన్ని జమ్మిల పెట్టిరి. వాళ్ళ చెక్క బొంగురాలతో రాముని బొంగురాన్ని దెబ్బ కొట్టినారే. రాముని బంగారు బొంగురం 16 రకాలైపోతున్నది. రాముడు ఆర్చి కూతబెట్టి పిడబొబ్బలేకు రే బాలులారా, రేణుకాదేవి గర్భ చెల్లుతుండ బాలుగా పరశురాముడు నా బొంగురం పలగొడతారా? ఓడిన వాడు గెలిచిన వాడు గుద్దు గుద్దు వలే మీరు నన్ను కొట్టిన దళారు తీరు బంటుడా అంటుండు పరశురాముడు. ఆ పిల్లలు ఏమన్నారు? అరే అన్నా, ఈ భార్గవ రాముడు వీడు బాగా గట్టిగా మాట్లాడుతుండు. ఈ బొంగరం ఏమన్నా కమటంలో కాగని బొంగరమా? మలకని మంత్రము కట్టని బొంగరమా? 33 కోట్ల జీవము ద్వారపోసిన బొంగరమా? మరి ఎందుకురా అమర దేవతలు కుమర దేవతలు పట్టి ఆడిన బొంగరమా బాలారామయ్యా? అయ్యా గిట్ల మాట వలికిరి బాలవీరుడైనా
గిట్ల మానవానికి బాలవేనులైనా
రాముడా శివులారా విన్నారే భార్గవ రామ.
అవురా శబరవార విన్నాడు బల పరశురామా. అవురా మగో చిన్న పోయిండు భార్గావి రామా. ఏమిరా నాతోటి పిల్లలు ఏమంటారు? రామా పరశురామయ్య కంటడి ఘనమైన నీ బొంగురమా అంటున్నారైనా. చిన్నవాడు రామయ్య బల పరశురామ, తల్లి ఉండే మాలుగు మాలుగొత్తడేమి, తల్లి ఉండే మాలు దగ్గర ఎరవత్తుండు రామన్నా. అమ్మా పంటి దేవత,
రామా పరశురామ,
నిమ్మలంగా ఉన్న వాడిని లేపి కూతున్న పెడితీవమ్మా.
రామయ్య బొంగురాల ఆటలాడినవా? ఆ పిల్ల మనతోటి బొంగురాల ఆట ఆడి గెలిచినవా? అఖండ విజయం సాధించినవా?
బొంగరాలు వెళ్ళిపోయినా కానీ ఎల్లమ్మ
ఏమి జరిగింది నాయన?
బొంగురాల ఆటల కంటే వెళ్ళిపోతే వాళ్ళ బొంగరము చేత నా బొంగరం ఓడిపోయింది తల్లి,
వాళ్ళ చెక్క బొంగరాలు నీ బంగారు బొంగురం బలిపోయిందా?
పలిగిపోయింది.
ఎర్రని గుడ్లకు ఎత్తిండు కోపం, తెల్లని గుడ్లకు ఎత్తిండు రక్తము. రాముడు ఏం అడుగుతాడో, ఏ బాధ వస్తుందో. ఆ ఎల్ల ముడిరాజు చెప్పిండు, భామ రేణుక, ఈ రేణుకాదేవి జమదగ్ని బాణమూడ వీకమంటే ఎడమ పాదం తీసి మునిరాజు ఛాతి మీద పెట్టి బాణమూడి వీకింది. మునిరాజు అన్నాడు, బామ ఎల్లమ్మ ఎంత పామగారి నానవు, మొగడని మోదు లేకుండా పెనిమిడని ప్రేమ లేకుండా ఇవాళ నా మీద కాలు పెడితే రేణుక ఎల్లమ్మోయి.
పోయాల్సి నువ్వు
ముందు భవిష్యత్తు లోపల నీ గర్భాన తొలుసూరు కొడుకు పుట్టి ఇవాళ ఒక్కసారి నువ్వు ఏదో మీద పాదం పెట్టినట్టు 7 సార్లు ఏదో మీద పాదం పెట్టి తగ్గట్ల పెట్టి జోకి అంగట్ల అటువంటి ప్రతి అమ్మాయిని కొడుకు పుడతాడని చెప్పిండు. ఏమో ఏమైతుందో రాముడు ఏమడుగునో,
బాయ్ అరే నేను
ఏమి కావాలి కొడక నానాయనా, ఏమి కావాలి కొడక నారాయణ, ఏమి కావాలి కొడక నారాయణ, ఏమి కావాలి కొడక నారాయణ. ఆటలాడకపోతే రాముడు నా కొడుకు ఏమడుగుతాడు? గడగడ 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 వణుకుతున్నది ఎల్లమ్మదేవి.
ఇలా
ఏమి కావాలరా బాలరాముడు?
మీ బాబాయ్ వండడానికి రా.
వింటవమ్మ రేణుగా పంచదేవత, వింటవమ్మ రేణుగా పంచదేవత, అమ్మ మైలాద రేణుగా ఎల్లమ్మ, నేను ఆడేటువంటి బొంగర పెట్ట ఉన్నాయే. అమ్మా ఓ రేణుగా ఎల్లమ్మ, నేను నలుగురిలో నవల పాలైపోతున్నమ్మా. 10 మంది లోపల నేను బలసందరమైన రేణుగా, నేను వాడేటువంటి బొంగర పేరేనా బొంగర ఉండాలి ఎల్లమ్మ రేణుగా. చెబుతున్న మాట చెవులందు పెట్టవే పంచదేవత.
చెప్పు నాయనా.
అమర దేవతలు, అమర దేవతలు పెద్దలు పెద్ద ఆటలు ఆది విడిచిన బొంగరం కావాలి. సమ్మరి దెబ్బ తగిలింది, ఉంగరం దిక్కుల పోతుంది. సమ్మరి వాని దెబ్బ దెబ్బ తగిలిన బొంగరము మొట్టమొదలు ఆదినారాయణమూర్తి ఆది విడిచిన బొంగరము కావాలి.
రేణుకా. అటువంటి పొంగురము ఎక్కడున్నది దేవి ఎల్లమ్మ? అవునా, పొంగురము ఎక్కడ బండలే ఉన్నాడు రామ. అటువంటి పొంగురం అయితే నేను వాడరా.